నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. అండ్ ఈరోజు వీడియో అయితే కూడా మనం పొందూరు చందేరీ కాటన్ శారీస్ అయితే చేస్తున్నామండి. ఆల్రెడీ ఇంతకుముందు మనము ఒక 3-4 వీడియోస్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ కాకపోతే 2 వీక్స్ గ్యాప్ వచ్చిందండి. సో ఈ గ్యాప్ లోపల మళ్ళీ చాలామంది రీస్టాక్ అడుగుతున్నారు. శారీస్ అయితే చాలా వచ్చినాయి అండి, కలెక్షన్ అయితే చాలా వచ్చింది. అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. మనకి ఈరోజు వీడియోలో వచ్చేసి 1300 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 2000 వరకు ఉన్నాయండి శారీస్. ఇదిగోండి, అసలు క్లాత్ అయితే చెప్పొద్దండి, ఎంత బాగుందో చూడండి. క్లాత్ అంతా చాలా కంఫర్టబుల్ అండి. ఇది ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు కూడా కంఫర్ట్ చూసుకుంటున్నారు. సో అలాంటివి చాలా కంఫర్ట్ ఉందండి క్లాత్. అండ్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ఈ శారీస్ మీకు బయట ఎక్కడ దొరకవండి, ఓన్లీ ఎగ్జిబిషన్స్లో మాత్రమే దొరుకుతాయి. అండ్ మీరు ఎగ్జిబిషన్స్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర అయితే ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ ఉంటుందండి. మీరు ఒకసారి కంపేర్ చేసుకొని తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది షాప్ని విజిట్ చేస్తున్నారండి. షాప్ని విజిట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కొంచెం కాల్ చేసి రావాలని చెప్తున్నాము. ఎందుకంటే వీళ్ళు ఇంట్లోనే షాప్ కాబట్టి కొన్ని కొన్ని పనుల మీద బయటకు వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు షాప్ క్లోజ్ ఉంటే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. అందుకని చెప్పేసి మేము షాప్కి కాల్ చేసి రమ్మని చెప్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, డెలివరీ ఛార్జెస్ అండి, ఖచ్చితంగా డిటీడీసీనే ఉంటుందండి. ఎవరికన్నా ఏదన్నా కావాలంటే అంటే కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా అడుగుతున్నారంటే ఖచ్చితంగా కొరియర్ ఛార్జెస్ అయితే ఇంక్లూడ్ చేస్తామండి దీంట్లోనే. శారీ ప్రైస్ కాకుండా కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ శారీస్ చూసేసరికి పొందూరు చందేరి శారీస్ అండి, కాటన్ శారీస్. ఇదిగోండి, మనకైతే సార్ శారీస్ అన్నీ కూడా మనకి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తారండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీస్ ఎంతమంది అడుగుతున్నారంటే అంతమంది అడుగుతున్నారండి. ఒక్కొక్కళ్ళు అంటే ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, చాలామంది కూడా 2, 3, 10 వరకు అడుగుతున్నారంటండి శారీస్. 50 శారీస్ అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏంటంటే కొంచెం టైం ఇస్తే ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ కూడా సప్లై చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. ఎవరికన్నా కావాలంటే కనుక అలాంటి వాళ్ళు కూడా శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, మన శ్రీ దేవంగా సిల్క్స్లో మనం ఏమన్నా 5 శారీస్ అండి, ఎలాంటి శారీస్ అయినా సరే షాప్లో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుందండి. ఇది 1300 అయితే దీని మీద 130, ఇంకోటి 2000 అయితే 200, అలా కంపేర్ చేసి ఎనీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండి
మళ్ళీ మనం వచ్చేసాం.
ఎలా ఉన్నాయి మీకు రెస్పాన్స్ ఎలా ఉందో చెప్పండి.
పొందూరు చందేరికి అయితే చాలా రెస్పాన్స్ ఉందండి.
ఓకే,
మొన్న వినాయక చవితి టైంలో అయితే ఒకళ్ళు 25 చీర 50 చీర ఒకే రంగు కావాలి, ఒకే డిజైన్ కావాలి. మనం ఎలా ఇవ్వగలం?
ఆహాహాహాహా.
ఇవ్వలేం కదా.
అదేలేండి, అపార్ట్మెంట్లో లేడీస్ అంతా ఈ మధ్యన కలిసి చేసుకుంటున్నారు కదా.
కలిసి చేసుకుంటున్నారు కదా, అట్లాగా మనకు టైం ఉంటే ఇవ్వగలం కానీ అదే కలర్స్కి అయితే ఒకే డిజైన్ ఇవ్వగలం, ఒకే రంగు ఇవ్వాలంటే కష్టం.
ఓకే, అలా అడిగినట్టున్నారు. ఆహాహా. అవునులేండి. ఓకే ఓకే. ఒకే రంగు ఇవ్వాలంటే కష్టం.
అది కొంచెం ఆనందం ఉంది, బాధ కూడా అనిపించింది. అరే ఇవ్వలేకపోయామనే బాధ, ఒకేసారి అన్ని చీరలు ఆర్డర్ వచ్చిందని ఆనందం కూడా అనిపించింది.
ఇవ్వలేకపోయామని ఆనందంగా ఉంది, ఆనందంగా కూడా ఉంది. ఓకే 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 ఓకేనండి.
సరే ఓకే ట్రై చేద్దామండి. ఇంకా చూడండి మళ్ళీ మనం పొందూరు చందేరితో స్టార్ట్ అయింది, కొత్త డిజైన్ అండి.
ఇది కొత్త డిజైన్ అనుకుంటా. ఓకే ఓకే.
చూడండి ఈ డిజైను, పళ్ళు,
ఇవి కలర్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే ఇందులో కలర్స్ బాగున్నాయండి చాలా, అంటే డీసెంట్ కలర్స్.
కలర్స్. అవునండి అవునండి, ప్రతి ఒక్కరికి నచ్చేది.
ఓకే, నచ్చేది అది.
చూడండి పళ్ళు, ఇది కంప్లీట్ వీవింగ్ అండి. కొంతమంది అనుకుంటున్నారు పెయింట్ అనో లేకపోతే ఏదో ఎంబ్రాయిడరీ అనుకుంటున్నారు, కంప్లీట్ వీవింగ్ అన్నమాట.
అవునవునవును. ఇదిగోండి. అవును, శారీ మొత్తం వీవింగ్లోనే వస్తుంది.
వీవింగ్ పొందూరు చందేరి కాటన్.
ఓకే ఓకేనండి.
ఇది కొంచెం జామ్దాని అని ప్యూర్ ఖాదీ అని అడుగుతున్నారు.
ఓకే okay okay
ప్యూర్ ఖాదీ కాదు, జామ్దాని కాదు, Ponduru Chanderi cotton pure పొందూరుకి copy పవర్లు మీద తయారు చేస్తున్నాం.
okay okay. ఆహాహాహా.
మనం ఎక్కువ రేటు చీరని తక్కువ రేట్లో అందరికీ అందజేస్తున్నాం.
అదేలేండి అదేలేండి.
ఇది క్వాలిటీ కూడా కంఫర్ట్ అండి, చాలా కంఫర్ట్, చాలా సాఫ్ట్.
అవును, చాలా బాగుందండి. నేను తీసుకోలేదండి, నేను దగ్గర దగ్గర 7-8 చీరలు తీసుకున్నా మీ దగ్గర.
వేయడం తీసుకున్నారు కదా కంఫర్ట్.
ఓకే.
ఇప్పుడు ఈ డిజైన్ చూసారా, కొత్త డిజైను, అందం ఎక్కువ రేటు తక్కువ అండి.
అవునవునవును. మనం లాస్ట్ చూసిన వీడియోస్ కంటే కూడా ఇది డిఫరెంట్.
ఇది కేవలం 1300 అండి, ఓన్లీ 1300.
ఓకే ఓకే. అంటే ఇది డిజైన్ అనేది శారీ ఎంత వస్తుందో ఒకసారి చూపించండి.
శారీ అంతా వస్తుందండి, ఇదిగో కంప్లీట్ శారీ అంతా, శారీ అంతా వస్తుందండి.
ఓకే. ఆహా, శారీ ఎంత వచ్చిందా? ఓకే ఓకే. ఎందుకంటే డౌట్స్ ఉంటాయి కదా, మనం చూపించాలి.
అయ్యయ్యో ప్రతి డౌట్ ఇప్పుడు మీరు కస్టమర్గా మాట్లాడితే మీ డౌట్లన్నీ బయటకు వస్తాయి అంతే.
ఓకే. అవునవునవును అవును.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి, మనం మంచిగా బ్లౌజ్ కూడా ఇదిగో ఇట్లా వస్తుంది.
బ్లౌజు ఆహాహాహా. బాగా ఇచ్చారు. ఓకే ఓకే
హ్యాండ్స్కి థ్రెడ్ వీవింగ్.
ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి.
1300 అన్నారు కదా, 1300.
1300 అండి, 1300.
ఓకే.
ఇదిగోండి ఇది ఒక కలరు టస్సరు, ఇది లెవెండర్,
బాగుంది.
ఇది మంచి rose milk colour,
English blue.
English blue. ఇందులో 5 షేడ్స్ అండి, 5 షేడ్స్.
ఈ డిజైన్లో ఈ 5 షేడ్స్ ఉన్నాయి.
అవునండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చేంజ్ అవుతుంది.
1300లో ఇంకో డిజైన్స్ చేంజ్ అవుతుంది.
ఓకే
ఇదిగోండి మళ్ళీ ఇది కూడా చూపిద్దాం. ఇది మంచిగా రేటు తక్కువలో చాలా మంచి డిజైన్ తయారు చేశారండి సార్ ఎవరు.
ఓకే
ఇదిగోండి పళ్ళు,
ఓకే
శారీ అంతా బుటి, మధ్యలో ఇదంతా ఇట్లాగా వీవింగ్ వస్తుంది.
ఓకే ఓకే.
శారీ అంతా బుటి, మధ్యలో చిన్న లైన్ ఒక డిఫరెంట్గా ఇచ్చాడండి.
చిన్న లైన్స్ లాగా ఇచ్చారు. ఓకే.
ఇంకా శారీ అంతా అట్లాగే వస్తుంది, సేమ్ అట్లాగే వస్తుంది.
శారీ అంతా సేమ్. Okay okay
ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్.
ఓకే.
ఇలా కాంట్రాస్ట్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇలా ఇలా తిప్పండి. ఓకే.
దాంట్లో కలర్స్ ఎల్లో, మంచి పిస్తా గ్రీను,
ఇంగ్లీష్ బ్లూ అనాలేమో.
ఇంగ్లీష్ బ్లూ అండి. ఇది 4 కలర్స్ మేడం ఇందులో.
ఓకే. ఇవి కూడా 1300.
1300 అండి ఇందులో.
ఓకే. ఓకే.
ఓకే, మరి నెక్స్ట్ రేంజ్కి వెళ్దామండి.
లో వచ్చింది.
పిచ్చివై ప్రింట్స్, పళ్ళు పిచ్చివై డిజైన్,
ఓకే. మనం ఇలా వేస్తే బెటర్ ఏమో. అలా వేయండి. అలా వేస్తే ప్రింట్ తెలుస్తుంది. ఓకే.
పిచ్చివై డిజైను, శారీ అంతా బుటీ, బ్లౌజ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ అట్లా.
ఓకే. బ్లౌజు.
1400 అండి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి.
ఓకే. ఓకే.
ఇందులో బాడీ అంతా ఓన్లీ టస్సర్ వస్తుంది, కాంబినేషన్ మారుతుంటుందండి.
ఆహా. ఓకే. బాడీ అంతా ఇలాగే వస్తుంది.
వస్తుంది.
ఓకే.
బ్లూ, ఎల్లో మ్యాచింగ్ అండి.
ఓకే. 4 colours.
4 saris, 4 colours.
ఇవన్నీ 1400.
1400. 1400 ఇంకొక డిజైన్ అండి.
ఆహాహాహా.
ఇదంటే పిస్తా ఈ డిజైన్.
పిస్తా గ్రీను. ఆహాహా.
పళ్ళు, శారీ అంతా బుటీ, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్
ఓకే. డార్క్ గ్రీన్ ఇచ్చారు.
Dark green.
Okay. ఇది 1400 అండి.
1400 అండి.
ఓకే.
అందులో వచ్చేసరికి కలరు ఎల్లో ఒకటి, pink shade, English colour,
lavender.
lavender, tussar.
ఇందులో 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ అండి 1400లో.
ఓకే. ఓకే.
అంటే ఇవి ఇలా మనం ఎన్ని కావాలన్నా ఇవ్వగలం. లాస్ట్ టైం చాలామంది అడిగారండి, మళ్ళీ మనం డిజైన్ రీస్టాక్ చేసాం.
ఆహాహా. ఓకే.
శారీ అంతా
డిజైన్ బాగుందండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది.
పళ్ళు.
ఓకే. ఇది చూడడానికి ప్రింట్ లాగానే ఉందండి, అందుకే జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ఇది ప్రింట్ కాదండి, వీవింగ్.
అవునండి, వీవింగ్ అండి, కాదు కంప్లీట్ వీవింగ్ అండి.
దగ్గర నుంచి చూపించమ్మా. ఇదిగోండి, కంప్లీట్గా వీవింగే ఇదంతా కూడా. జనాలు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇది ప్రింట్ చూడడానికైతే ప్రింట్ లాగానే అనిపిస్తుంది, కానీ వీవింగ్ అండి, కంప్లీట్గా వీవింగ్.
కానీ వీవింగ్ ఇదంతా లైన్స్ వస్తుందండి ఇట్లాగా.
ఓకే.
క్లియర్గా తీయమ్మా భాష. Contrast blouse,
Okay.
blouse contrast.
Okay. Okay. ఎంత అన్నారు ఇది? 1500?
1500 అండి.
ఓకే.
1500లో ఇందులో కలర్స్ అండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ టైము, కానీ వెంటనే అయిపోయినాయండి ఇవి.
ఆహా. ఓకే. ఓకే.
మళ్ళీ మనం రీస్టాక్ చేసాం.
ఓకే.
ఇందులో కలర్స్
మీరు ఏదో టసర్ చీరలు తెస్తా అన్నారు,
తెచ్చాము, సెమీ డ్రెస్సర్లు అయ్యి తెచ్చాము.
తెచ్చారా?
1500లో 5 కలర్స్.
5 కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఇంకొక డిజైన్ ఉంది.
ఓకే ఓకే. ఇది లాస్ట్ టైం చేసాం మనం.
ఇది మన లాస్ట్ టైం మొదటి నుంచి మనం స్టార్టింగ్ నుంచి అమ్ముతానే ఉన్నాం. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి మనకి.
ఓకే. ఆహాహాహా.
ఇది లోటస్ శారీ అంతా బుటీ,
ఓకే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ బుటీ.
బుటీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్.
ఓకే ఓకే.
ఇది కూడా 1500 అండి. ఇదిగో ఇందులో అన్ని కలర్స్ హైలైటే, ఈ ఎల్లో మాత్రం హైలైట్.
ఈ కలర్ నేను తీసుకున్నా. <laughs> నెక్స్ట్ షూట్కి కట్టుకొని వస్తా.
అదే ఇది చాలామంది అడుగుతున్నారండి. ఓన్లీ ఎల్లో 100 శారీస్ వస్తున్నాయి.
ఆహా.
వచ్చిన వెంటనే మనం ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి.
ఓకే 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 ఓకే.
ఓన్లీ ఎల్లోనే వస్తాయి. అదే
చూస్తున్నారు కదండి, ఈ శారీస్ 100 వరకు వస్తున్నాయంటండి. ఎవరికి ఎన్ని రోజులు పడుతుందండి రావడానికి?
ఓన్లీ ఎల్లో వస్తున్నాను, ఒక 3-4 డేస్లో వచ్చేస్తాయి.
ఓకే. ఎవరికన్నా కావాలంటే కనుక బుక్ చేసుకోండి. 100 శారీస్ వస్తున్నాయంట. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారంటే ఈ కలర్ కావాలని.
అందులో అదిగోండి పింక్,
ఓకే
ఈ కలర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే.
ఈ కలర్ ఒకటి అండి చాలా బాగా వెళ్తుంది.
ఓకే.
ఇది కూడా వస్తాయి, ఎక్కువ శారీస్ వస్తాయి ఈ కలర్ కూడా.
ఆహా. ఇవి మొత్తం 6 కలర్స్. ఇవన్నీ 1500.
6 కలర్స్ 1500 అండి.
ఓకే.
1500లో ఇంకొక డిజైన్ అండి.
ఇది కూడా బాగుందండి,
ఇది కూడా బాగా బాగా వెళ్తుంది ఇది కూడా.
చాలా హైలైట్ అయ్యింది ఇది. ఎందుకో కానీ నాకైతే తెగ నచ్చింది ఇది.
అవునండి. ఇదిగోండి పళ్ళు, బోర్డరు, కంప్లీట్ వర్క్.
ఓకే. మీరు అట్లా తిప్పితే బార్డర్ కనిపిస్తుందేమో. అలా వేయండి, బార్డర్ క్లియర్గా తెలుస్తుంది.
ఇదిగోండి ఇది
ఓకే. మధ్యలో ఒక లైన్ ఏమో జరీ బుటీ వచ్చింది, ఒక లైన్ ఏమో థ్రెడ్ బుటీ వచ్చింది.
ఒకసారి థ్రెడ్ బూటీ, జరీ బూటీ, శారీ అంతా థ్రెడ్ వీవింగ్ అండి.
ఓకే.
బాడీ బార్డరు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్.
ఆహా.
ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బార్డర్.
ఓకే.
ఇది కూడా అంతే అండి. ఇది సారీ 1600 అండి. అది దీంట్లో పెట్టి 1600లో 1600 అది 1600.
1600? ఓకే ఓకే ఓకే. నేను మెన్షన్ చేస్తానండి వీడియోలో.
ఇందులో కలర్స్
ఓకే ఓకే.
1600లో కలర్ మ్యాచింగ్స్ అండి.
బాగుంది, ఇది బాగుంది, చాలా బాగుంది కలర్.
1600. ఇవి 15, ఇది 16.
ఓకే ఓకే. చాలా బాగున్నాయి.
ఇది 1600లో డిజైన్స్
ఓకే. ఆహా. ఇది ఓవరాల్గా శారీ అంతా ఇలాగే వస్తుందా?
ఇలాగే వస్తుందండి.
ఆహాహాహా.
శారీ అంతా ఇట్లాగే వస్తుంది. ఇది ఆల్రెడీ మనం అమ్మిన డిజైనే.
అవునవును.
ఇదిగోండి ఇట్లా అలా బంచెస్ వస్తాయి మొత్తం.
ఓకే ఓకే.
ఇలా వస్తుంది బ్లౌజు కాంట్రాస్ట్, చిన్న బుటీ, బార్డరు, Blouse contrast.
ఆహా. ఓకే. ఆహా. Okay.
దీంట్లో కలర్స్ అండి 1600లో.
మంచి కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి దీంట్లో.
ప్రతి ఒక్కరికి నచ్చుతున్నాయండి ఇందులో.
అవును అవును, చాలా బాగున్నాయి. ఎన్ని వీడియోస్ పెట్టినా కానీ రెస్పాన్స్ బాగుంటుంది మనకి.
ఇదిగోండి బాగుందండి.
కలర్స్ ఇందులో 1600లో.
కొనుక్కున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవునండి, ఇవన్నీ ఓన్లీ ఆఫ్ వైట్ మ్యాచింగ్ అండి.
ఆహాహా! ఇదే డిజైను కాకపోతే ఆఫ్ వైట్‌లో colours change అవుతున్నాయేమో.
ఇదే design off white matching change అవుతున్నాయండి. ఇది మనకి ఇలా వేస్తున్నాను కాంట్రాస్ట్ అండి.
ఓకే. దీనికి బ్లౌజు ఓకే.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఏం వస్తున్నాయో దీన్ని ఏమంటారండి, ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇదొచ్చింది కదా! ఓకే. ఆహా! ఓకే. టాజిల్స్.
టాజిల్స్ ఇక్కడ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది.
ఓకే. ఆహాహాహా!
ఇదిగోండి
ఓకే.
1600లో కలర్స్ అండి.
బావున్నాయి.
ఇదిగోండి 1600లో ఇంకొక డిజైన్.
ఇది కూడా తీసుకున్నా నేను చీర. భలే ఉన్నాయండి అసలు క్లాత్ గాని కట్టుకుంటేనండి ఎంత డీసెంట్‌గా లుక్ ఉందో అసల.
ఓకే, ఇంకా మీరే మాకు సాక్ష్యం.
అంతే అంతేనండి.
ఇదిగోండి శారీ అంతా ఎట్లా వస్తుంది, బార్డరు, పళ్ళు కళాక్షేత్ర పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మళ్ళీ కాంట్రాస్ట్.
ఓకే. ఆ! ఆ! Contrast.
ఇదిగోండి బార్డర్ ఎట్లా వస్తుంది బ్లౌజ్ చూడండి, మంచి కాంట్రాస్ట్.
ఓకే.
1600. ఇందులో మంచి కనకాంబరం, ఇది ఒక కలరు, ఇది మంచి రోజ్ మిల్క్, లావెండర్, ఇది గ్రీన్ అండి. ఇది 1600 కలర్స్ ఇవి.
ఓకే. ఓకే.
ఓకే అండి, ఇంతవరకు ఇవన్నీ మనం రిపీట్ వస్తాయి.
1600 ఇంతవరకు. ఓకే. ఓకే. ఓకే.
అది
చూస్తున్నారు కదండీ, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికన్నా కనుక నచ్చినట్లయితే వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ శారీస్ ఈ ప్రైసెస్కి అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే షాప్స్లో అయితే అసలు దొరకవు మీకు. అండ్ ఎగ్జిబిషన్స్లో దొరుకుతాయి కానీ ఈ ప్రైస్కి అయితే దొరకవండి. చాలా తేడా ఉంటుంది ప్రైస్ అనేది. మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి. మీరు ఎగ్జిబిషన్స్లో అక్కడ మామూలుగా అమ్ముతూ ఉంటారు కదా, మీరు ఒకసారి ఎక్కడన్నా కనుక్కుని మీరు తర్వాత కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రైసెస్ అనేది, ఎందుకంటే చాలామంది కొనుక్కుంటున్నారండి ఈ శారీస్, చాలామంది తీసుకుంటున్నారు. ఒకసారి కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకుని తీసుకోండి. ఇదిగోండి శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామని చెప్పి ఓపెన్ చేస్తున్నాను నేను.
చేయండి.
ఇదిగోండి మీకు శారీ చూపిద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా బంచెస్ వస్తున్నాయి చూడండి.
మీరు చూస్తున్నారు కదండి ఈ శారీ, ఇది నేను ఇప్పుడు తీసుకుంటున్నానండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇది కట్టుకొని వస్తాను చూడండి. కట్టుకుంటే కూడా మీకు ఏంటంటే తెలుస్తుంది కదా శారీ గురించి అని చెప్పేసి. ఇదిగోండి ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, నాకు ఈ బ్లౌజ్ నచ్చి తీసుకుంటున్నా అండి. దీనికి కాంబినేషన్ ఈ కలర్ బాగా నచ్చింది నాకు. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఇలాగ జరీ బార్డర్ ఇచ్చారు. శారీ బ్లౌజ్ అంతా ఇలా వచ్చి బుటీస్ వచ్చినాయి మనకి. ఇదిగోండి బుటీస్ వచ్చేసి హ్యాండ్స్కి
శారీ అంతా మొత్తం ఈ దీని బంచెస్, దీన్ని ఏమంటారు, Sunflower Design.
బంచెస్ వచ్చినాయి, ఫ్లవర్ బంచెస్. okay.
Border అంతా కూడా వీవింగ్ అండి.
ఆహా! ఓకే.
పళ్ళు, శారీ అంతా బుట్టి.
ఆ! ఆహాహా!
బ్లౌజ్ వచ్చేటప్పటికి contrast, as Usually contrast.
okay. మీరు చూడండి ఈ చీరలు ఎలా ఎగిరిపోతాయి.
కేవలం 1700 అండి.
చాలా బాగుందండి డిజైన్.
దాంట్లో కలర్స్ అండి 1700లో.
ఓకే. బుటీ అనేది శారీ అంతా వస్తుంది కదండి.
శారీ అంతా వస్తుంది 1700.
ఓకే. ఓకే.
బ్లూ.
బాగున్నాయండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చీరలు చాలా కంఫర్ట్ ఇస్తున్నాయండి. అది నాకు నచ్చింది బాగా.
ఓకే, మీరు ఆల్రెడీ మన తిరుపతిలో కూడా కట్టుకున్నారు కాబట్టి అదే
అవునవునవును. చాలా కంఫర్ట్ ఇస్తున్నాయి.
కలర్స్ అండి 1700లో.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి
ప్రయాణాల్లో కూడా చిరాగ్గా అనిపించట్లేదు.
అది మనకు అదే కావాలండి.
ఆ!
నెక్స్ట్ వచ్చేటప్పటికి 1800 అండి. ఇది
ఆహాహా! ఇది మనం చేసాం ఇంతకుముందు.
ఆల్రెడీ చేసింది ఇది.
ఓకే.
ఇది కూడా చేసాం, మీరు మర్చిపోయారు, ఫస్ట్లో చేసాం.
ఇది స్టార్టింగ్‌లో చేసినట్టున్నాం.
ఇదిగోండి
ఇదైతే రెగ్యులర్‌గా చేస్తున్నాం.
పళ్ళు, శారీ అంతా బెంచెస్, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్
ఓకే. ఆహాహాహా! కాంట్రాస్ట్. మనకి ఈ చూస్తున్నారు కదండి, ఈ టాజిల్స్ ఏ కలర్ అయితే వస్తాయో మోస్ట్ ఆఫ్ the saris అదే కలర్లో వస్తాయండి.
బ్లౌజెస్. అదే
బ్లౌజు సెపరేట్గా అంటే ప్రత్యేకంగా ఒకవేళ చూపించడం మర్చిపోయినా కానీ చెప్తున్నాము.
1800 అండి ఇది.
ఓకే.
కింద 17, ఇది 18.
ఓకే.
ఇలా కలర్స్ అంటే ఇవన్నీ కూడా డబుల్ త్రిబుల్ కావాలనుకుంటే ఇదే కలర్ కావాలనుకుంటే ఇవ్వగలం. ఇది కలర్ కావాలంటే ఇవ్వగలం, ఈ కలర్ కావాలంటే ఇవ్వగలం.
ఓకే. ఓకే. ఒక 2, 3 అంటే అరేంజ్ చేయగలరు మీరు. మరీ ఎక్కువ అంటే కొంచెం ఇబ్బంది.
కొంచెం టైం కావాలి.
ఓకే.
అది
ఈ 18.5?
18 అండి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ ఒకటి మనకు మంచి రెస్పాన్స్ అండి, రెగ్యులర్ అమ్ముతున్నాం.
ఆహాహా! ఆహా! మందార పూలు.
మందార పూలు 1900.
ఓకే. మనకి అంతకుముందు వచ్చినాయి ఉట్టి ఇవి వచ్చినాయి.
బుట్ట వచ్చింది ఇది వచ్చాను 1900.
లాస్ట్ టైము ఇవి కూడా తీసుకొచ్చాం మనం. ఓకే. ఓకే.
ఇందులో ఇదిగో ఇట్లాగ వస్తుంది బార్డరు, పైన కింద ఇట్లాగ వస్తుంది బుట్టి, శారీ అంతా బుట్టి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే. ఓకే. ఈ బ్లౌజ్ వచ్చింది.
చూడండి బ్లౌజ్ చూడండి కొత్తగా ఉంది బ్లౌజ్, కాంట్రాస్ట్ 1900.
ఓకే. ఓకే.
అందులో 4 కలర్స్ అండి. 1 3 4 4 colours 1900 1900.
Okay okay, 1900. Next.
Next design 2000 అండి.
Okay okay, ఓకేనండి.
ఆ డిజైన్ చూద్దాం. ఇది కొత్త డిజైన్ అండి. ఇది మాధవ్ గారు చేయలేదండి.
ఆహాహాహా. మనం లాస్ట్ టైం చేయలేదేమో ఇది.
అది 2000
ఓకే. ఆహాహా. ఓకే
కంప్లీట్ పళ్ళు,
ఓకే.
శారీ అంతా ఇట్లా బుటీ, కంప్లీట్ వీవింగ్ అండి ఇది.
ఆహాహాహా. ఓకే.
కంప్లీట్ వీవింగ్ శారీ అంతా ఇలా వస్తుంది బుటీ. ఇదిగోండి
ఓకే.
బ్లౌజ్ వచ్చేది కాంట్రాస్ట్ బ్లౌజ్
హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
బార్డర్.
ఓకే.
అలాగే 2000 అండి.
ఎంతండి ఇది? ఇది 200, 2000.
పళ్ళు దగ్గర కూడా జరీ వస్తుందండి.
Okay okay.
అందులో కలర్స్ ఇవన్నీ కూడా డస్టీ కలర్స్ వస్తాయండి.
ఆహాహాహా.
అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ ఇందులో, Different matching.
ఓకే.
కొంతమంది కలర్స్ అడుగుతున్నారు.
బ్లౌజ్ బాగుంది.
అన్నీ కూడా బ్లౌజులు చాలా బాగుంటాయండి. ఇగో ఇట్లా కాంట్రాస్ట్, ఇదిగోండి ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి బ్లౌజులు.
అదే. ఓకే. ఆహాహా. ఓకే ఓకే. ఇందులో కూడా 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
2000లో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా లాస్ట్ టైం మనం చేసాం కార్నర్ బుటీ, చాలామంది అడిగారు, మళ్ళీ Restock చేసామన్నమాట.
ఆహాహా. ఓకే. ఆహా.
ఇదిగోండి 2000 సేమ్ యాజ్ యూజువల్ మీకు ఇట్లాగా శారీ అంతా బంచెస్,
ఓకే ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్.
ఓకే. ఇది బ్లౌజ్. ఓకే.
ఓన్లీ ఇది టసర్ కలర్ మీద మ్యాచింగ్స్ వస్తూ ఉంటాయండి.
ఆహా.
ఇదిగోండి పింకు,
బ్లూ.
బ్లూ,
డీసెంట్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం.
సేమ్ కలర్ వచ్చింది అది.
ఇవన్నీ 2000 కదండి?
2000 అండి.
ఓకే
ఇంకా కలర్స్ అండి ఇవి.
ఓకే.
2000లో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి, కొత్తది తీసుకొచ్చాం
ఆహా. ఇది జామ్దాని వీవింగ్ అంటారు కదండి, ఆ స్టైల్.
ఆ స్టైల్లో అండి.
ఓకే, బాగుంది. ఇది నిండుగా ఉందండి చీర, నిండుగా ఉంది, బాగుంది.
అవునండి. ఇదిగో శారీ అంతా ఇట్లా వస్తుంది,
ఆహాహాహా. ఓకే.
కంప్లీట్ వీవింగ్ ఏనండి ఇది.
అదే అదే అదే. ఒక్కసారి చూడండి, ఇదిగోండి కంప్లీట్గా వీవింగ్లోనే వస్తుంది శారీ అంతా కూడా. ఇదిగోండి ఇది మొత్తం కూడా ఈ పక్షులు కానీ, ఈ లీవ్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, ఇది కానీ మొత్తం కూడా వీవింగేనండి.
ఇట్లా వీవింగ్ వస్తుంది.
చాలామంది ఇది ప్రింటింగ్ అనుకుంటున్నారు, ఇది ప్రింటింగ్ కాదు, కంప్లీట్గా వీవింగ్లోనే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫే వస్తుందండి, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ ఇచ్చాడు.
ఓకే. సెల్ఫ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు.
దీని ఎవరన్నా కాంట్రాస్ట్ అట్లాగా మంచి 2x2 వేస్తే దీనికి చాలా బాగుంటుందండి బ్లౌజ్.
ఓకే, మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఓకే ఓకే ఓకే, అంతేలేండి.
అంటే ఎవరిష్టం వాళ్ళది, అంటే ఈ ఫ్యాబ్రిక్ దగ్గర 2x2 వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి అందులో కలర్స్,
ఓకే.
ఈ కొత్త డిజైన్ అండి ఇది. ఇవన్నీ కూడా 2000.
ఓకే.
ఈ డిజైన్ ఒకటండి, మనం చాలామంది అడిగారు, మళ్ళీ వచ్చింది ఇది. 2000 అండి ఇది.
ఓకే.
ఇది కూడా 2000. పళ్ళు, శారీ బార్డర్, శారీ అంతా చిన్న బుటీ, బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటీ, బ్లౌజ్ కూడా బుటీ వస్తుందండి.
బుటీస్.
ఇదిగో ఇలా బుటీ వస్తుంది బ్లౌజ్.
ఆహా, ఇది బ్లౌజా? బుటీస్ వచ్చింది.
బ్లౌజ్ ఇలా బ్లూ బుటీ వస్తుంది,
ఓకే, ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి ఇది వచ్చేసింది.
బార్డర్ వస్తుందండి అట్లా.
ఓకే ఓకే సార్,
ఇందులో కలర్స్ అండి,
ఇందులో కూడా 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ ఉన్నాయండి.
ఓకే
ఇవన్నీ కూడా 2000లో
ఓకే ఓకే.
100 అండి.
ఆహా, ఓకే, చేసాం లాస్ట్ టైం.
ఇది ఒక డిజైన్. ఇది లాస్ట్ టైం మేము మళ్ళీ రీస్టాక్ చేసాం అన్నమాట. ఇది ఓన్లీ 4 కలర్సే వస్తాయి ఇందులో.
ఓకే. కోరా కలర్ మీద ఈ కలర్స్ వచ్చేసరికి చాలా అందం ఉంది అసలు.
అందం వస్తుందండి అందం. ఇదిగోండి మంచి maroon,
okay.
pink shade,
ఆహా,
blue shade.
Okay, అదే అదే అదే.
Blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి, ప్రతిదానికి ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయి.
ఓకే
ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్, ఇలా green green, pink pink, red red, అట్లా 4 షేడ్స్.
ఓకే okay ఓకే.
21
ఇవన్నీ 2100.
100.
ఓకే, ఇంకా ఉన్నాయి కదా శారీస్ చూసారు కదండి. మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అయితే చూస్తున్నాము. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి, 100, 200, 300 వరకు డిఫరెన్స్ ఉంటాయి. జరీ వచ్చినవి కొంచెం ఎక్కువ ఉన్నాయి, జరీ రానివి కొంచెం తక్కువ ఉన్నాయి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా అంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్ అండి ఇది. 1 or 2 days లోపల అయితే శారీస్ అన్నీ అయిపోతున్నాయి.
ఇదిగోండి 2200 కొత్త డిజైన్ అండి అది.
అండ్ ఇదిగోండి, ఓ కొత్త డిజైన్ అండి, బాగుంది.
చాలా బాగుంటుందండి.
ఓకే
సేమ్ జామ్దాని వీవింగ్ లాగే ఉంటుంది.
ఓకే
ఇది పవర్ లూము, ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే కాదు.
ఓకే ఓకే.
జామ్దాని అంటే జామ్దాని ఒరిజినల్ అనుకుంటున్నారు కొంతమంది, మరీ మరీ రావు కదా, దానికి కాపీ అండి ఇది పవర్ లూము.
ఆహాహాహా, జామ్దాని ఒరిజినల్ ఈ ప్రైస్కి రాదు కదండి. ఓకే ఓకే.
ఇదిగోండి దీనికి బ్లౌజ్, ఇది
ఆహాహాహా.
బ్లౌజ్.
ఓకే
శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే
కంప్లీట్ టస్సర్ కలర్ మీద మ్యాచింగ్ మారుతూ ఉంటుందండి.
ఓకే.
2200. ఇదిగోండి ఇది ఒక కలరు, మ్యాచింగ్ బాడీ అదే
బ్లూ, గ్రీన్. ఇది నాకైతే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మళ్ళీ ఈ చీర తీసుకోవాలనిపిస్తుంది, కానీ తీసుకోనులేండి బాబోయ్, మా ఇంట్లో ఇంకేం లేదు, ఇంట్లోకి రానివ్వరు నన్ను.
తీసుకోవాలనిపిస్తుందని తీసుకోండి మరి.
<laughs>
4 కలర్స్ అండి.
ఓకే.
2200లో ఇది ఒక డిజైన్ అండి. మనది రెగ్యులర్గా చేస్తున్నాం ఇది 2 టైప్స్ నుంచి.
ఓకే.
ఇదిగోండి సేమ్ డిజైన్, పళ్ళు శారీ అంతా బుటీ, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్
ఓకే.
సేమ్ యాజ్ యూజువల్లీ. 2200లో గ్రీన్ ఒకటి, టస్సర్, లెవెండర్, మంచి రోజ్ పింక్ కలర్, అందులో ఇది గ్రీన్.
ఇందులో కూడా 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్ అండి.
ఓకే.
లాస్ట్ కలర్ అండి, లాస్ట్ డిజైన్. ఇది కూడా లాస్ట్ టైం చేస్తాం, మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే.
ఇది కూడా రీస్టాక్ అండి.
మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారా? ఓకే.
ఇది కూడా 2200 అండి.
ఆహాహాహా.
పళ్ళు బంచెస్ వస్తుంది శారీ అంతా.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ మునియా బుటీ వస్తుంది అన్నమాట బ్లౌజ్.
ఓకే. మునియా బూటీ వచ్చింది.
దాంట్లో అదో కలర్, టస్సర్ కలర్, లెవెండర్, వచ్చి ఇంగ్లీష్ గ్రీన్ కలర్.
ఓకే.
ఇవన్నీ
చూసారు కదండి పొందూరు చందేరీ కాటన్ శారీస్. చాలామంది మళ్ళీ మళ్ళీ అడిగారు రీస్టాక్ చేయమని చెప్పేసి, అందుకని చెప్పేసి మళ్ళీ కూడా ఇవే తీసుకురావడం జరిగిందండి. ఇంకా వేరే శారీస్ కూడా ఉన్నాయి కానీ ఇవైతే అసలు చాలా అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. అండ్ మనకి దసరా వస్తుంది, పండగలు వస్తున్నాయి, అందరూ కూడా శారీస్ కొనుక్కోవాలనుకుంటారు. అండ్ ఈ శారీస్ అయితే పండగలకి కంటే కూడా మనము కంఫర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం డైలీ వేర్ కూడా ఈజీగా కొనేసుకోవచ్చు అండి. అండ్ ప్రైస్ కూడా పెద్ద ప్రైస్ ఏం కాదు, 1300 దగ్గర నుంచి స్టార్ట్ అయినాయి. ఎవరికి కావాల్సిన బడ్జెట్ రేంజ్లో వాళ్ళైతే కొనుక్కోవచ్చు అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎవరన్నా షాప్ని విజిట్ చేసే ముందు మాత్రం కాల్ చేసి రావాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఇది ఇంట్లోనే షాప్ కాబట్టి కొంచెం వాళ్ళు బయటకు వెళ్ళడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందంట వాళ్ళు లేనప్పుడు వస్తే, అందుకని చెప్పేసి కాల్ చేసి రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటేనండి ప్రైసెస్ అండి, మా వీళ్ళ దగ్గర ఉన్న ప్రైసెస్ అయితే మీకు బయట అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీస్ ఎక్కడ దొరకవు. ఇంకోటి ఏంటంటే ఎగ్జిబిషన్స్లో తప్పితే బయట దొరకవు. ఎగ్జిబిషన్స్లో దొరికితే మాత్రం ఈ ప్రైసెస్కి మాత్రం మీకు రావండి. అక్కడికి ఇక్కడికి చాలా మనకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి కొరియర్ ఛార్జెస్ అండి, ఖచ్చితంగా శారీ ప్రైస్ కంటే కూడా కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే పడుతున్నాయండి. సో అది కూడా డిటిటీసీనే. అందరూ స్పీడ్ పోస్ట్ అది అంటున్నారు కానీ కొన్ని కొన్ని ఏరియాస్కి స్పీడ్ పోస్ట్ అది కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల ఓన్లీ కొరియర్ ఛార్జెస్ అయితే దీనికి శారీ ప్రైస్కి ఎక్స్ట్రా పడతాయండి. నేను మెన్షన్ చేస్తాను కింద కూడా మీకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఏ 5 శారీస్ పర్చేస్ చేసుకున్నా కూడా మీకు ప్రతి శారీ మీద 10% డిస్కౌంట్ అవుతుందండి. ఓన్లీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటేనే, ఒక శారీ తీసుకుంటే రాదు. అందులో ఇదే కాకుండా షాప్లో ఎలాంటి శారీస్ పర్చేస్ చేసుకున్నా కూడా ఎనీ 5 శారీస్ తీసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకొక పెద్ద రిక్వెస్ట్ ఏంటంటేనండి, వీడియో చూసిన వెంటనే అయితే మీరు శారీస్ తీసుకోవడానికి బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏది ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు అయినా షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా మీరు వీలైనంత తొందరగా వస్తే బెటర్ అండి. ఎందుకంటే చాలా చాలా ఫాస్ట్ సేలింగ్ శారీస్ అండి ఇవి. మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి 1 or 2 days లోపల శారీస్ అన్నీ అయిపోతున్నాయి. సో వీడియో చూసిన వెంటనే అయితే ఎవరైనా బుక్ చేసుకుంటే బుక్ చేసుకోండి. వీడియో పైన నెంబర్ అయితే క్లియర్గా ఇస్తాము. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తానండి. చాలామంది అడ్రస్ అడుగుతున్నారు, కింద డిస్క్రిప్షన్లో ఇస్తామండి. ఎందుకంటే వీడియోలో మెన్షన్ చేయలేను. ఒకవేళ వీలైతే నేను వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను. ఒకవేళ డిస్క్రిప్షన్లో అయితే చాలా క్లియర్గా ఉంటుంది మీకు. అండ్ మీరు ఎవరన్నా రావాలనుకుంటే కనుక గూగుల్ మ్యాప్స్లో మనకి Sri Devanga Silks KPHB colony అంటే మీకైతే లొకేషన్ వస్తుందండి. మీరు ఆ లొకేషన్ని బట్టి కూడా రావచ్చు. సో చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.